ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పన్నెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పన్నెండవ తేదీన గోచార ఫలితాలను చూసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ పనులు చేపట్టినా అవి వాటినన్నింటినీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సానుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆశించిన ఫలితాన్ని మీరు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీకు ఖచ్చితంగా ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమమైనా సరే చాలా సాహసోపేతంగా, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో చేస్తారు. అలా చేసిన పనులన్నీ కూడా మీకు విజయాలను తెచ్చిపెడతాయి, విజయాలను వరించి పెడతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశి వారికి ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్య నుంచి మీకు ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది, స్వస్థత లభిస్తుంది. దాంతో మీరు మరింత ఆత్మ మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత ధైర్యంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చేసే ప్రతి పని కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగులతోని పై అధికారులతో కూడా మంచి రిలేషన్స్ ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క ప్రతిభా పాటవాలుని అందరూ గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దాంతో ఖచ్చితంగా కూడా మరి మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆ ఉద్యోగులు తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క వ్యాపారం చేస్తున్న వాళ్ళకు కూడా ఈ రోజున చాలా ధైర్య సాహసాలతో మీరు వ్యాపారాలని చేస్తారు. ఆ చేయటం వల్ల అలా చేయటం వల్ల మీకు చాలా వరకు లాభించడానికి, వ్యాపారంలో లాభించడానికి, వ్యాపారంలో మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా వాళ్ళకి ఆదాయం ఎంతో కొంత పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీకు కుటుంబ పరంగా చూసుకుంటే మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ముఖ్యంగా సోదరి సోదరీమణుల యొక్క సహాయ సహకారాలు మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీకు నచ్చిన ఆహారాన్ని తీసుకుంటారు, నచ్చిన వస్త్రాలను మీరు ధరించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగటం వల్ల మీరు దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దైవ దర్శనాలు చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న కృషికి, మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఆసక్తి కలుగుతుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టి వాళ్ళు విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే కుటుంబ పరంగా అన్ని రకాలుగా కూడా, ఆరోగ్యపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.